jubileehills ఎన్నికల్లో Congress అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కేవలం Congress తోనే సాధ్యమని తెలిపారు. ఆడబిడ్డలకు గౌరవం దక్కాలంటే Congress పార్టీని గెలిపించాలన్నారు. చేతి గుర్తు ఓటేసి పనిచేసే Congress ప్రభుత్వాన్ని దీవించాలని సీతక్క కోరారు.
మహిళలకు వడ్డీ లేని రుణాలతోటి ఇండ్లల్లో మహిళలను సంతోషపరిచి, మహిళ సంతోషంగా ఉంటే ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. తద్వారా సమాజము, Telangana రాష్ట్రం సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళల్ని ఆర్థికంగా ఎదుగుదలకు కృషి చేస్తున్నారు. కాబట్టి మహిళలకు గౌరవం దక్కాలన్నా, jubileehills నియోజకవర్గం అభివృద్ధిలో మెరవాలన్నా, మరియు కొలువుల జాతర కొనసాగాలన్నా, ఈరోజు పేద ఇండ్ల వాళ్లకు ఇల్లులు లేనటువంటి వాళ్ళకు ఇల్లులు రావాలన్నా, మరి అన్ని మతాల ప్రజలు ఐక్యంగా ఎవరి విశ్వాసం ఎవరి నమ్మకం వారు కొనసాగిస్తూ ఒకరినొకరు గౌరవించుకుంటూ మరి ఐక్యతతో ముందుకు పోవాలన్నా Congress పార్టీ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించండి. గతంలో రెండు సార్లు మూడు సార్లు గోపి గారికి వేసిండ్రు, BRS కి అవకాశం ఇచ్చిండ్రు. ఆ రోజు పీజేఆర్ గారు Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ అనేక సంక్షేమ అభివృద్ధి జరిగింది. ఈరోజు పీజేఆర్ గారి అడుగుజాడల్లో Congress పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థి గడప గడపకు, గల్లి గల్లికి, వాడవాడలకు వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాడు. మహిళలకు వడ్డీ లేని రుణాలతోటి ఇండ్లల్లో మహిళలను సంతోషపరిచి, మహిళ సంతోషంగా ఉంటే ఆ కుటుంబం అంతా.